Pithapuram నియోజకవర్గంలో జనసేన నాయకులు ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచారు. జబర్దస్త్ యాక్టర్ Hyper Adhi పిఠాపురం జనసేన నాయకులతో కలిసి పవన్ గెలుపు కోసం ప్రచారం చేస్తున్నారు. ఎన్ని కుట్రలు చేసినా పవన్ కళ్యాణ్ 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తారంటూ సినీ ఆర్టిస్ట్ హైపర్ ఆదితో మా కాకినాడ ప్రతినిధి రాజేష్ ఫేస్ టు ఫేస్.
నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎన్నికల ప్రచారం దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇక్కడ నగ్గాలి అని చెప్పైతే ఎవరైతే జబర్దస్త్ ఆర్టిస్ట్ Hyper Adhi అయితే వారు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రస్తుతం కొత్తపల్లి మండలం వాకతిప్పలో వారు ప్రచారం అయితే దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఎవరైతే జబర్దస్త్ ఆర్టిస్ట్ Hyper Adhi అయితే మన వద్ద ఉన్నారు, వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రస్తుతం చూసుకున్నట్టయితే పిఠాపురం నియోజకవర్గంలో మీ యొక్క ఎన్నికల ప్రచారం దూకుడు పెంచుతున్నారు. అయితే ఈ ప్రచారంలో భాగంగా ఇక్కడున్న స్థానికులు, ఓటర్లు మిమ్మల్ని ఏ రకంగా ఆహ్వానిస్తున్నారు?
అందరూ చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారండి. ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ జనసేన రిలేటెడ్ కానీ, అలాగే టీడీపీకి సంబంధించిన వాళ్ళు కానీ, బీజేపీకి సంబంధించిన వాళ్ళు కానీ అందరూ కలిసికట్టుగా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. అందరి ధ్యేయం ఒక్కటే, పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని.
సార్, ప్రధానంగా చూసుకుంటే మీరు జబర్దస్త్ ఆర్టిస్ట్గా ఉన్నారు, సినిమాలు కూడా యాక్ట్ చేస్తున్నారు. అంటే ఇవన్నీ పక్కన పెట్టి పిఠాపురం నియోజకవర్గంలో పవన్కి ఎన్నికల ప్రచారం చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారే అండి. ఇంకా అందరూ ప్రధాన కారణం అంటే పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన సిద్ధాంతాలు నచ్చి ఆయనతో పాటు ఫాలో అవుతున్న మా సినిమాకి సంబంధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నేను కూడా ఒకడిని. ముఖ్యంగా కళ్యాణ్ గారి సిద్ధాంతాలు కానీ, ఆయన చేసే కార్యక్రమాలు కానీ, అంటే ఏ విధమైన అధికారం లేకుండానే 10 సంవత్సరాల నుంచి ఆయన పార్టీ నడుపుతున్న విధానం కానీ, అలాగే ఆయన సొంత డబ్బు ఏదైతే ఉందో ఆయన కష్టార్జితం సినిమాల ద్వారా సంపాదించింది కూడా కౌలు రైతులకని ఇంకా చాలా సహాయ కార్యక్రమాలు చేశారు. ఈవెన్ వాళ్ళ పిల్లల కోసం దాచిన డబ్బు కూడా తీసి సహాయం చేయడం జరిగిందనమాట. అలాంటి వ్యక్తి ఒక చోట నిలబడ్డాడంటే ఆయన మనందరం కలిసికట్టుగా గెలిపిస్తే ఖచ్చితంగా ఈ పిఠాపురాన్ని ఇంతకుముందు ఎవరెవరు ఏం చేశారనేది అవన్నీ పక్కన పెడితే, కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిస్తే పిఠాపురం అభివృద్ధి అనేది స్టేట్లో మొట్టమొదటి అభివృద్ధి చెందిన ప్లేస్ ఏదని అడిగితే అందరూ పిఠాపురం అని చెప్పే రేంజ్లో అభివృద్ధి ఉంటుంది.
సార్, జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి నేపథ్యంలో జనసేన అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ బరిలో ఉన్నారు. అయితే మీరు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతారు. అయితే ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు మీరు జనసేన ప్రచారంకి వెళ్తున్నప్పుడు మీకు ఇక్కడ ఉన్న ప్రజలు మిమ్మల్ని అంటే వారికి కూడా స్థానిక సమస్యలు ఏం చెప్తున్నారు, మీరు పవన్ దృష్టి ఏ రకంగా తీసుకెళ్తారు?
చాలా చాలా సమస్యలు ఉన్నాయండి. మున్సిపాలిటీ సమస్యలు కానీ, అలాగే ఉప్పాడ బీచ్ సమస్యలు కానీ, పట్టు రైతులు కానీ, అలాగే ఉల్లి రైతులు, ఇలా చాలా మందికి సంబంధించిన సమస్యలన్నీ ఉన్నాయండి. వాటన్నిటినీ ఆ సమస్యలు ఒక దారికి రావాలంటే కళ్యాణ్ గారు రావాలండి. ఒకవేళ కొత్త సమస్యలు రావాలంటే ఇంకెవరినైనా గెలిపిస్తే వస్తాయి. కాబట్టి ఉన్న సమస్యలు పోవాలంటే కళ్యాణ్ గారు రావాలి, పవన్ కళ్యాణ్ గారు రావాలి. అప్పుడే పిఠాపురం ఆయన ఇక్కడే ఆ చేబ్రోలు దగ్గర ఆయన కొత్త నూతన గృహప్రవేశం కూడా చేయడం జరిగింది. అంటే ఇంకా అసలు ఇక పిఠాపురాన్ని ఆయన సొంత నియోజకవర్గంగా టోటల్గా భావిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని వేరే లెవెల్లో అభివృద్ధి చెప్తారు, అందరూ మాట్లాడుకునే విధంగా.
సార్, ప్రధానంగా చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గం ఆయన సొంత నియోజకవర్గంగా భావించారు. అలాగే ఏవైతే చేబ్రోల్లో కూడా వారి సొంత నివాసానికి అడుగులు కూడా వేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ గృహప్రవేశం కూడా చేశారు.
అవును,
అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే పిఠాపురం నియోజకవర్గంలో మీరు ఎన్నికల ప్రచారానికి వెళ్తున్నప్పుడు, అలాగే పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు నేపథ్యంలో వారి గెలుపు, వారి మెజార్టీ ఏ రకంగా ఉండబోతుంది?
అదే అండి, ఖచ్చితంగా అందరూ ఎక్కడ అడిగినా కూడా 1,00,000 ఫిక్స్ అంటున్నారండి. ఇంకా అందులో డౌట్ ఏముంది. అలాగే టీడీపీ మన వర్మ గారి సపోర్ట్ ఉంది, అలాగే బీజేపీ శ్రేణుల సపోర్ట్ కూడా ఉంది. కాబట్టి అందరూ కలిసికట్టుగా జనసేన కార్యకర్తలు అయితే ఇంకా ఎంతమంది ఉత్సాహంగా పనిచేస్తున్నారు చూడండి. 1,00,000 అనేది ఫిక్స్ అనేది అందరూ ఫిక్స్ అయ్యారు.
సార్, మీరు ఎన్ని చెప్తున్నారు, లక్ష ఫిక్స్ అని మీరు చెప్తున్నారు. మరోపక్క వైసీపీకి సంబంధించి వైసీపీకి ఎవరైతే అభ్యర్థి వంగా గీతున్నారో వారు మేము చేసిన అభివృద్ధి, సంక్షేమం మాకు ప్రజలు బాట కడతారు. జనసేనకు సంబంధించి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఇక్కడ నిలబడినా కూడా ప్రజలు నమ్మేది లేదు. ఇక్కడ ఓన్లీ సినిమా ఆర్టిస్టులే ఇక్కడ ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ప్రజలు వారిని నమ్మే లేదు. ఖచ్చితంగా వైసీపీని నమ్ముతారు, వైసీపీకి ఓటేస్తారు. వారితో ఏమో వ్యక్తం చేస్తున్నారు. మీ జనసేన పార్టీ మీరేం చెప్పరు?
వాళ్ళు కూడా 1,00,000 ఫిక్స్ అంటున్నారా? వాళ్ళు అంటుంది ఇంటికి 1,00,000 రూపాయలు ఇస్తామని ఫిక్స్ అంటున్నారు. మేము అంటుంది 1,00,000 మెజారిటీ వస్తుందని ఫిక్స్ అంటున్నారు. ఎవరు ఎంత డబ్బులు
అయితే మొత్తంగా చూస్తే ఏవైతే జనసేన పార్టీ అధినేత పిఠాపురం నియోజకవర్గంలో వారు పోటీ చేస్తున్నారు, వారికైతే 1,00,000 మెజార్టీ ఖచ్చితంగా వస్తుంది. అయితే ఇక్కడ ఏవైతే పిఠాపురం నియోజకవర్గం ఉందో దాన్ని మరో కాశీగా ఆధ్యాత్మికంగా ఎంతో అభివృద్ధి చెందాలంటే ఇలాంటి వ్యక్తే వస్తే పిఠాపురం ఎంతో అభివృద్ధి చెంది. అందుకే ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు నమ్మి ఖచ్చితంగా పిఠాపురం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ 1,00,000 మెజార్టీతో గెలుపొందుతారని చెప్పి ఎవరైతే జబర్దస్త్ ఆర్టిస్ట్ Hyper Adhi ధీమా వ్యక్తం చేసే పరిస్థితి కనపడుతుంది. ఇదే కొంత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, iNews, Pithapuram నియోజకవర్గం.